అన్న నమస్తే.
ఓ నమస్కారం యా నమస్కారం శంకరన్న గారికి నమస్కారం.
అన్న, ఎమ్మెల్సీ క్యాండిడేట్గా ప్రచారానికి వచ్చాను. ఎట్లా ఉందన్న నల్గొండ?
నల్గొండ ఎప్పుడు హాట్గానే ఉంటుంది, ఎందుకంటే ఈ కొండలు, తర్వాత దీని మీద పడే ఎండ.
ఇప్పుడు చల్లగానే ఉంది వాతావరణం.
ఇప్పుడు ప్రజెంట్ ఉదయం ఉదయం సమయంలో చల్లగా ఉంది వాతావరణం. సో రాజకీయ పరంగా ఎప్పుడు చలికాలంలో కూడా హాట్గానే ఉంటుంది నల్గొండ, ఎందుకంటే అనేక పోరాటాలకు ఇక్కడి నుంచి బీజం పడ్డటువంటి గడ్డ కాబట్టి.
అన్న ఒక ఫోటో
ఎంకన్నా నమస్తే, thank you. అనేక పోరాటాలకు ఇక్కడ బీజం పడ్డది కాబట్టి సహజంగానే నల్గొండ హాట్గా ఉంటుంది. ఒక్కరు కాదు, అనేకమైనటువంటి చరిత్ర, నల్గొండ చరిత్ర నాకంటే ఎక్కువ మీకు తెలుసు, మీకంటే ఎక్కువ మీ మామగారికి తెలుసు. కాబట్టి ఆ చరిత్రలోకి నన్ను లాగకండి, ఎందుకంటే నేను బలహీన అందులో.
చరిత్ర కాదు, ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో క్యాంపెయిన్లో మీకు ఎట్లా అనిపిస్తుంది? గ్రాడ్యుయేట్ స్పందన ఎట్లా కనబడుతుంది?
గ్రాడ్యుయేట్ స్పందన అద్భుతంగా ఉంది. పోయినసారి మిస్ అయింది మల్లన్న, ఈసారి ఆ పొరపాటు జరగకూడదు ఈసారి, ఎందుకంటే నువ్వు ఉండాలి అనేటువంటి ఒక మాట చెప్తా ఉన్నారు చాలామంది ప్రజలు కూడా. స్వచ్ఛందంగా పట్టభద్రులు కూడా ఒక అవకాశం ఇవ్వాలి అబ్బాయికి అనేటువంటి ఒక వాళ్ళ ఆలోచన అయితే అది కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు దాదాపు మూడు జిల్లాలు
పోయినసారి పోయినసారి పడ్డంత వేదన ఆవేదన అయితే ఈసారి లేదన్న నేను అనుకుంటా ఉన్నా నేను అనుకుంటా ఉన్నా కాకపోతే మరి అది ప్రజలు ఇచ్చేటువంటి తీర్పును బట్టి ఉంటుంది. అల్టిమేట్గా ప్రజల ఆశీర్వాదమే కదన్నా ఇందులో దొరకాల్సిందంతా. మీకే నమస్తే పెడదామని వచ్చిన. నమస్తే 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 సార్, నమస్తే. అంటే
దాదాపు మూడు జిల్లాలు తిరిగిండ్రా అన్న ఇప్పుడు? అంటే కాన్స్టిట్యున్సీలో వరంగల్, నల్గొండ.
ఇది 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 రెండో రౌండ్. నమస్తే అన్న,
ఒక నిమిషం అన్న, రెండు వాళ్ళ
నమస్తే నమస్తే. ఇది రెండో రౌండ్ శంకర్ అన్న, యాక్చువల్గా రెండు మూడో రౌండ్ ఇది మూడో రౌండ్ కాబట్టి
అట్లనే.
నేను దీనికంటే వాలీబాల్ ఎక్కువ ఆడతా.
కానీ బాల్ బాగా కొడుతున్నావు అన్న.
కాదు, వాలీబాల్ ఎక్కువ ఆడతా. నేను కాలేజీలో ఉన్నప్పుడు నేను యూనివర్సిటీ ప్లేయర్ని, సాందా చాప్రా బీహార్ అటు అటు ఆడినా. నీ ఎమ్మెల్సీ ఎలక్షన్ బౌలింగ్ లెక్కనే ఉంది, సప్పగా ఉన్నాయి ఈసారి.
Thank you. నేను క్రికెట్ ఆడినా, వాలీబాల్ ఆడినా, kcr లెక్క అబద్ధాలు అయితే ఆడలే, అదొక్కటి రాదు, అదొక్కటి రాదు, అన్నీ వస్తాయి కానీ. Thank you so much, thank you so much అన్న. నమస్తే అన్న. సార్ నమస్కారం అందరికీ. సార్ నమస్కారం
అవు అందరూ రిటైర్డ్ ఎస్ఐలు
మేమంతా రిటైర్డ్ ఎస్ఐలో
సార్, thank you
రెండు వందల డెబ్బై నాలుగు మంది ఎస్ఐలు అందరూ అంతా రిటైర్ అయిన వాళ్ళు అంతా
ఆరు ఓట్లు ఉన్నాయన్న నా దగ్గర.
అన్న.
విన్నావా అన్న మీ అభిమానం
ప్రతి ఇంట్లో కాడ ఒక చిన్న మాట ఇంట కొన్ని నువ్వు పోయినసారి కొన్ని సంఘాలు మిస్ చేసినావు.
అవునవును
ఈ సంఘాలకు యూనియన్లకు మన ఆఫీసులలో
అవును, తప్పకుండా తప్పకుండా
పదిన్నర ఆఫీసులలో యూనివర్సిటీ పోయినా
అన్న, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తావు అన్న.
చేశాను.
అన్న,
నేను చెప్తున్నా కదా, కోమటిరెడ్డి సార్ కూడా కలిసి ఇట్టే చెప్పినాం, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తావు నువ్వు, నీకు
నీ గెలుపు నేను చెప్తున్నా కదా,
అన్న thank you, thank you,
నీకు పోటీ లేదు. పోయినసారి ఆయనది అదృష్టం బాగుంది గెలిచిండు, కానీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు మీరు,
అన్న ఇటు
thank you, thank you.
గెలవకపోవడం అనే సమస్య లేదు.
ఎందుకంటే మీ జీవితాల్లో మీరు ఎంతో మందిని చూసుంటారు. మీ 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 అను మీ అనుభవము మీ అనుభవము
నలభై సంవత్సరాలు ఉద్యోగం చేసిన డిపార్ట్మెంట్లో
సార్ నమస్తే సార్.
రాస్తే ఒక ఒక చరిత్ర అవుతుంది, ఒక పాఠం అవుతుంది. కాబట్టి ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇలాంటి teenmar Mallanna అవసరం చట్టసభకు అని కోరుకుంటున్నారు చూడు, అంతకు మించిన కితాబ్ నాకేం లేదు ఇంకా.
పెట్టి పెట్టి రాంగన నిన్నే అన్న నిన్ను
అంతే అన్న,
ఎందుకంటే ఏదో చేద్దాం అనుకుంటున్న అబ్బాయి ఒకసారి అవకాశం ఇద్దానే ఇద్దామనేటువంటి మీ ఆలోచన ఏదైతే ఉందో, మీ మీరు చెప్పిన ఆరు ఓట్లు కానీ మీ ఓట్లు కానీ ఒక్క ఓటు కూడా వృధా కాకుండా మీరేయండి.
పోయినసారి మేము అంత చేసినా కానీ
మీ నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధ్యత నాది అని చెప్తున్నా.
హండ్రెడ్ పర్సెంట్ మా చేతనైనా సహాయం చేస్తామన్నా,
హండ్రెడ్ పర్సెంట్ మేము
Thank you
hundred పర్సెంట్ గెలుస్తారు మీరు, గెలవకపోవడం సమస్య లేదు.
చెప్తున్నా కదా, యాజ్ ఎస్ఐగా చెప్తున్నా నేను Sir, అంతా రిటైర్డ్ ఎస్ఐ
sir, thank you, thank you, thank you.
కొద్ది కొద్ది ఇట్లా ఇట్లా నిలబడ్డా నా ఫోటో చూడు.
రాత్రి పిచ్చన్న కూడా కలిసిండే.
కలిసిందా మా బ్యాచ్ పిచ్చనా కూడా
మిమ్మల్ని మిమ్మల్ని చూశాను నేను అందరు ఎస్ఐలే అని.
ఎరికే మీ బ్యాచ్ ఎరికే
నూట ముప్పై మంది ఉన్నాం ఎస్ఐలో,
కొన్ని ఆఫీసులలో టెన్ టెన్ థర్టీ తర్వాత ఆఫీసులలో కొంచెం చేసి అలా
చేస్తా. మ్యాక్సిమం ఎంత వీలైతే ఎంత
ఓటర్స్ కూడా వస్తున్నాయి
అవు చెప్పే
వీలైతే అంత దూసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే
నీకు ఎప్పుడు డిక్లేర్ చేసినా మేము అప్పుడే డిక్లేర్ అనుకున్నాం, కన్ఫర్మ్ చేసుకున్నాం. ఓకే, ఇది Hundred percent.
హండ్రెడ్ పర్సెంట్.
అన్న వరంగల్ బాగుందా నల్గొండ బాగుందా? అదే స్పందన ఎట్లా ఎవరికి బాగుంది?
స్పందన అంటే పోటీ పడతా ఉన్నాయి ఒకదానికొకటి. అక్కడ వరంగల్లో కూడా వరంగల్ నుంచి వరంగల్లో కూడా మద్దతు విషయమే.
అన్న నీకు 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 మద్దతు ఇవ్వడానికే పోటీ పడుతున్నాయా?
అంతే
మద్దతు విషయం ఏంటంటే, ఎందుకంటే మనకు అన్ని ప్రాంతాల ప్రజల కోసం కొట్లాడిన వాళ్ళం మనం. ఓన్లీ స్పెసిఫిక్గా నల్గొండనే కాదు, ఆదిలాబాద్లో ఉన్న ఆదిలాబాద్లో ఉన్నటువంటి గోండు గూడాల ప్రజల కోసం కూడా మనం కొట్లాడడం జరిగింది.
అన్నా, సేమే సేమ్ ఈయన కూడా నల్గొండ వాళ్ళ అన్న ఆయన
Thank you.
ఆగాల కర్రా.
This side
Khammam Khammam రెండు రౌండ్లు అయిపోయినట్టుంది కదా.
ఖమ్మం కూడా అయిపోయింది. ఖమ్మం కూడా దాదాపుగా ప్రజలందరి ఆశీర్వాదం ఖమ్మంలో నుంచి భారీ స్థాయిలోనే ఉంది. నల్గొండ నుంచి కూడా అదే స్థాయిలో. ఈసారి ఏంటంటే పోయినసారి ఏమో పూర్తి స్థాయిలో అందరిని రీచ్ కాలేక కొంత కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే, కానీ ఈసారి ఆ పరిస్థితులు లేవు. ఈసారి ఈసారి
గోడ సైడ్ పోదాం.
నమస్కారం ఆర్టిస్ట్ సార్, నమస్కారం సార్, నమస్కారం sir.
All the best.
Thank you sir, sir thank you, thank you, thank you sir, thank you sir, thank you sir.
కలిసినాం sir first meeting మాది.
నమస్తే
Nalgonda N G college ground గుర్తుంచుకోండి, already selected M L C.
Sir.
N G college అంటే మాత్రం స్పెషల్ కాలేజ్ అండి.
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
కొత్త ఇది మొత్తం
సార్ ఒక ఒకటైతే నేను నేను చెప్తా సార్, మేము మంచోనికే ఓటేసినామని ఇంకో మూడేళ్ళకు కూడా అనుకుంటారు సార్.
లేదు సార్, పని పడితే నల్గొండ ఎన్జీ కాలేజ్ మేము ఐడెంటిఫై చేసుకుంటాం అంతే.
ఆ పని అయితే చేస్తాను నేను. Hundred yes sir, yes yes sir.
ఇండిపెండెంట్ లో టఫ్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు
అప్పుడు ఉన్నటువంటి అప్పుడు ఎందుకంటే చాలా మంది ప్రజలు కూడా గవర్నమెంట్కి భయపడి ముందుకు రాలేక కనీసం మద్దతు చేద్దామన్నా హలో ఇద్దామన్నా కూడా భయపడేటువంటి పరిస్థితి ఉండే.
భయపడ్డారు.
సో ఆ పరిస్థితుల నుంచి కొంత స్వేచ్ఛాయుత వాతావరణం వచ్చింది. కనీసం కలుసుకొని హాయ్ బాయ్ చెప్పుకునేటువంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. గతంలో ఆ పరిస్థితి లేకుండే. సో మీ అందరి ఒక ఆలోచనతోటే ప్రభుత్వం మారింది. ఏ ఒక్కరు మారిస్తే మారింది కాదు, మీ అభిప్రాయాన్ని మీరు మార్చుకున్నారు. ఎస్ మాకు వద్దనిపిస్తుంది అని చెప్పి చెప్పినారు, అనుకున్నారు కాబట్టి వద్దనుకున్నారు కాబట్టి దించేసినారు. ఇవాళ ప్రభుత్వం మారితే ఒక ఒకానొక దశలో హరీష్ రావు గారు ఏమంటాడు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎందుకే ఒకటి తారీఖు నాడు అడ్డగోలుకునే వాళ్ళ తారే పైసలు అన్నాడు. ఏ మరి అడ్డగోలుగా ఉన్నాయని మీ దగ్గర ఇప్పుడు ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఆరుగురు ఏడుగురు ఎంపీలు ఎందుకయ్యా మరి మీకు అడ్డగోలుగా ఉన్నారు కదా అని మనం అడిగి తప్పుకుంటాడా? అంటే విషయం ఏంటంటే వాళ్ళు ప్రజల్లో వ్యత్యాసాలను చూస్తూ వస్తా ఉన్నారు, కానీ ప్రజలంతా ఒకటే, ప్రజలకున్న ఓటు హక్కు అంతా ఒకటే. కాబట్టి ప్రజలందరినీ సమానంగా స్వేచ్ఛగా హ్యాపీగా బ్రతికేటట్టు చూడడమే మా పని సార్. ఆ పని నేను చేస్తా.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారన్న మీరు.
అలాగే రాజకీయాల్లో కూడా రాజకీయాల్లో కూడా ఒక సమూలం మీ ఓటు కేవలం ఎమ్మెల్సీ కాదు సార్, మారబోతున్న రాజకీయాల కోసం వేస్తా ఉన్నారు సార్. దయచేసి ఆశీర్వదించండి sir. Thank you sir.
hundred percent అన్న.
Retire S I sir నమస్తే. అచ్చా ఈ బ్యాచ్ లేనా
మా బ్యాచే మొత్తం, మా బ్యాచ్ నూట ముప్పై మంది ఉన్నాం.
నమస్తే సార్. నమస్తే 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 అన్న.
నాగులు పేటీ కొంచెం
అచ్చా విజయ్ విజయ్ వీరా
ఒకసారి నీకు చేద్దాం ఫోటో. ఫోటో ఫోటో తీయను విష్ణాను, ఫోటో
తీసుకోండి.
దాని విష్ణాను
అంబటి
వాళ్ళకి అన్న పట్టుకోరా, నీకు పట్టుకో
అటు పట్టు అటు పట్టుకోండి సార్కి
ఫోటో తీసుకోండి అన్న, ఫోటో
కొంచెం అది తీసుకో అన్న కొట్టు.
చేస్తారు.
ఒక రౌండ్ అని చెప్పి ఈ సాగి వేసి ఇటు వచ్చిండు. అందరు ఏమంటారు, అందరు వస్తున్నారు.
రైట్, ఇక్కడ aelikatte Shankar Rao నెట్ బాయ్ ఇగో ఇక్కడ ఆగ ఆగండి అన్న.
వస్తుండు వస్తుండు ఇక్కడ అన్న.
సిగ్గు లేదా? వాడు వందల కోట్లు నొక్కేస్తున్నాడు, ఇది మన డబ్బే. వాడు దేశాన్ని అమ్మేస్తున్నాడు, ఇది మన దేశమే. వాడు విధించిన గుప్పెడు నోట్ల నోట్లు తీసుకొని ఓటును అమ్మేసుకున్నాక ఇక వాడిని మనం ఎలా నిలదీయగలం? దొంగల నుంచి లంచం తీసుకొని ఓట్లు అమ్ముకోవడానికి మనకు సిగ్గు లేదా అని చెప్పి ఓటర్లను ఓ రకమైనటువంటి చర్ణకోల పెట్టి కొడుతున్నటువంటి మాట ఇది. వాస్తవానికి కూడా ఓటు అమ్ముకునేటువంటి, నేను ఒకసారి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక పేదవారి పేద మహిళ ఇంటికి పోయినా, కిత్నా బేస్తే ఓ ఆప్కా ఓట్ అని అంటే హమ్ క్యూ బేస్తే బాయ్ అని మాట చెప్పింది. హమ్ ఓట్ నై బేస్తే ఓ, ఓటు అమ్మినా మా శరీరం అమ్మినా ఒకటే అని చెప్పి చెప్తా ఉంది ఆ మహిళ. అంటే మన కాడ రాజకీయాల్ని ఇంతవరకు దిగజార్చి అసలు ఓట్లంటేనే పైసలు, ఓట్లంటేనే దావతులు, ఓట్లంటేనే ఒక ఒక అసాంఘిక కార్యక్రమం అంతా జరగాలి దాంట్లో అనేటువంటి పరిస్థితిలోకి రాజకీయాలు వెళ్ళిపోయినాయి. ఈ రాజకీయాలు మారాలి. ఓటు ఎంత విలువైందో ప్రజలకు తెలవాలి. ఓటు విలువ ఎప్పుడు తెలుస్తుంది ప్రజలకి కూడా? రాత్రి రేపు ఎలక్షన్ అనగా దర్వాజాలు చేసి పెట్టి వస్తారేమో ఇంటికి, ఇచ్చిపోతారేమో ఇటువంటి చెప్తారు. మళ్ళీ మనం అడిగితే ఎస్ఐ సాబ్, మళ్ళీ మనం అడిగితే ప్రజలు ఏమంటారంటే, మేము ఎందుకు తీసుకున్నామంటే మేము ఎప్పుడు ముట్టుకోలే పైసలు, మాకు అసలు తెలియనే తెలియదు అని అంటారు. మనం పోయి ఎవడన్నా పొలిటీషియన్ వచ్చిండే అనుకో, రాగానే మా ఇంట్లో నాలుగు ఉన్నాయి సార్, మా చిన్న ఆయనలే ఐదు, ఇవి మూడు అని చెప్తారు. ఇట్లా లెక్కలు ఎత్తారు. ఇది నిజం సార్. ఈ నిజాన్ని మాట్లాడుకోకుండా ఓట్ల కోసం నాటకాలు ఆడితే సమాజం సంకనాకిపోతుంది సార్. ఏమి చేయనప్పుడు మోర్లే పంది చచ్చిపోయినా ఒకటే, మనం చచ్చిపోయినా ఒకటే సార్ ఈ సమాజం కోసం.
ఇది చూడన్నా, తల్లిదండ్రులను నమ్ముకోవడం లేదు, తోడబుట్టిన వాళ్ళని నమ్ముకోవడం లేదు, భార్య బిడ్డలు నమ్ముకోవట్లేదు.
ఇగో తమ్
మరి వాడు పడేస్తున్న మద్యానికి నోట్లకు ఓటును ఎందుకు అమ్ముకుంటున్నాం? సిగ్గు లేదా?
సిగ్గు లేదా? ఓటును అమ్ముకోవద్దు, సంక్షేమం, సామరస్యం, సామాజిక న్యాయం అని చెప్పి విజయ విహారం యువతర మాసపత్రిక అనేక ప్రశ్నల్ని సమాజం ముందు సంధిస్తా ఉంది.
నోట్లకి మద్యానికి ఐదు సంవత్సరాల భవిష్యత్తు నమ్మిన మనిషి బతికున్నా శవంతో సమానం.
ఓటును అమ్ముకోవద్దు, అభ్యుదయం, నీతి, అర్హత, నిబద్ధత, సమర్థత వివేచించి ఓటు వేద్దాం.
జై భారత్ ఎవరు మీరా బ్రదర్? ఎవరు?
రైట్,
మంచి చైతన్యాన్ని ఇస్తున్నారు.
చేశారు.
లేదు మన అంజయ్య గారు కలిసిందా?
ఓకే
రైట్
ఓకే
మొన్న మీకోసం అప్పుడు
అన్న నమస్తే
అమెరికా నుంచి కూడా మీతో ఫోన్లో మాట్లాడినా
తీసుకొచ్చి పని చేసిండు అప్పట్లో.
అన్న. అన్న
నేను. మొన్న ఎన్నికల్లో కూడా మీకు ఫోన్ చేసిన.
కన్నారావనా
అన్న నమస్తే. ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వచ్చి?
నడు నడు.
నమస్తే. స్ట్రైట్ బండి
ఎందుకు ఇట్లా ఒక రౌండ్ కొడదా? ఎందుకంటే కాదు, చాలా మంది కాదు.
ఇట్లా పోయొచ్చిందిగా.
అన్న
అన్న thank you thank you thank you.
Madam photo.
మీ వీరాభిమాని నేను. అసలు ఈసారి తప్పక గెలవాలన్నా మనము.
తప్పకుండా.
అన్న రాజకీయాలు మార్పుతో మార్పు తప్పక తేవాలి మీరు.
తప్పకుండా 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 madam, తప్పకుండా తప్పకుండా మేడం, ధన్యవాదాలు.
Okay sir, thank you.
ఇంతకుముందు అటు తిరిగినాం, కాస్త ఇట్లా తిరిగితే జనం ఎక్కువ కలిస్తే వచ్చింది.
మనకి ఎదురు పడరు కానీ
ఎదురు మళ్దావా? ఎదురు మళ్తేనే బాగేమో. ప్రశ్నించేవాడు ఎదురు మళ్ళాలి. ఎదురు మళ్ళడం అంటే
ఈ ఈ మధ్యలోకి వెళ్ళాలి మరి,
మొదలకే వెళ్దాం.
మధ్యలోకి వెళ్దాం. కాదు గడా గడా సార్ నమస్కారం.
ఇప్పుడు ఖమ్మం రెండు రౌండ్లు అయిపోయింది అన్న. రండి రండి రండి, ముందుకు రండి.
మీరు గెలిస్తే కన్ఫామ్ అంటారు అందరు.
Thank you.
ఆయన ఏ పార్టీ నుంచి చేసినా ఇండిపెండెంట్ చేసినా ఈసారి గెలిచేదే మనం.
పోయినసారి కొద్దిగా మిస్ అయింది.
ఏ మళ్ళా ఇండిపెండెంట్ చేసినా ఈసారి హండ్రెడ్ పర్సెంట్ గెలిచేదే గెలిచేది కాబట్టి కదా రేవంత్ రెడ్డి గారు పిలిచి మరి రా మల్లన్న రా మల్లన్న.
అదే ఏ సపరేట్ ఏం పంచారు కాదు, ఈడ ఆగుదాం.
నల్గొండ పర్యటన నిన్న నుంచి కదన్న? నిన్న నిన్న నిరు నిన్న నిరుద్యోగులను కలిసినట్టుంది.
ఇక్కడే ఆగండి, ఇటు రండి. నమస్తే సార్.
అన్న సైడ్ కూడా అన్న
నమస్కారం.
సైడ్.
నమస్తే సార్. నమస్తే సార్.
నిన్న నిరుద్యోగులతో భేటీ అయ్యారు.
అవును అవును, నిన్న అడ్వకేట్స్తో ఉంది.
ఇవాళ ఏమైనా అడ్వకేట్స్ తోటి ఉన్నట్టుంది.
ఆ తర్వాత కొద్దిగా ఇటు జరగండి అన్న, వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా కొంచెం కొంచెం కొంచెం. నిన్న వాళ్ళతో భేటీ కావడం జరిగింది. ఇవాళ కూడా చాలా భేటీలు ఉన్నాయి. అలాగే సాయంత్రం ఐదు గంటలకు ఏఐసిసి అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారు నకిరేకల్ రాబోతా ఉన్నారు. ఆ సభలో కూడా పాల్గొనడానికి నాతో పాటు మంత్రివర్యులు అందరూ వెంకటరెడ్డి గారు, అలాగే రఘువీర్ రెడ్డి గారితో పాటు చాలా మంది కూడా హాజరు కాబోతా ఉన్నారు ఆయన ఏరియా సభకు. రేపు నామినేషన్ ఏది పార్లమెంటుకు సంబంధించినటువంటిది కోడ్ ఏదైతే ప్రచార పర్వం ఉందో అది ముగియబోతా ఉంది. కాబట్టి పార్టీలన్నీ స్పీడ్ పెంచినాయి. ఆ స్పీడ్లో భాగంగా సార్ నమస్కారం, ఇవాళ పార్టీలన్నీ విస్తృతంగా పోతా ఉన్నాయి. అందుకోసమే ఇవాళ దాదాపుగా నల్గొండ పర్యటన ఈవినింగ్ వరకు కూడా ఉంటుంది.
ఓకే అన్న, thank you అన్న, best of luck.
Thank you so much, thank you so much అన్న. ఇప్పుడు చెప్పాలి నల్గొండ ప్రజలు ఏమనుకుంటున్నారు?
నేను ఎట్లా చెప్తాను, నేను నీ మద్దతుదారుని, నేను నీ మద్దతుదారుని, నువ్వు గెలవాలని గెలవాలని కోరుకుంటా.
ఇప్పుడు ఇప్పటిదాకా నన్ను అడిగినావుగా
ప్రజలు teenmar Mallanna కావాలని కోరుకుంటున్నారు.
సార్.
పోయినసారి వీలు కాలేదు, ఈసారి ఏకపక్షంగా గెలిపిస్తారు.
సార్ నమస్కారం సార్.
ఇదైతే పబ్లిక్ మూడ్ ఉన్నది, ఏకపక్షంగా గెలిపిస్తారు.
Sir thank you. రైట్,
మీకు పోటీ లేదు. ఇంతకుముందు ఎస్ఐ గారు చెప్పారు మీకు ఇది.
ఇదే సర్వే అంటారు చూడు, ఇదే.
మరి వాళ్ళే వాలంటరీగా వాళ్ళే వచ్చి చెప్తున్నారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారన్న, నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ప్రతి ఒక్కరి నోట తీన్మార్ మల్లన్న.
నిరుద్యోగులు కోరుకుంటున్నారు, విద్యావంతులు కోరుకుంటున్నారు, విశ్రాంత ఉద్యోగులు కోరుకుంటున్నారు, పబ్లిక్ కోరుకుంటున్నారు.
అవును.
ప్రశ్నించే గొంతుగా చట్టసభల్లో ఉండాలని.
Hello Kiran, how are you?
ఏమైనా
కిరణ్ అని నాతో పాటు బీహార్ యూపీలో ఉస్మానియా యూనివర్సిటీకి రిప్రజెంట్ చేసినాం మేమంతా. తమ్ముడు అక్కడికి వచ్చిండే, ఇక్కడే ఉంటుండే ఇప్పుడు. సో బహుశా చూసి పదేళ్ళు కావచ్చు, ఇప్పుడే చూసిన కదా.
మొన్న చూసినా మేము మీటింగ్ రోజు చూసినా నేను.
నన్ను చూసినావు కానీ నేను చూడలేదా?
మీరు బిజీగా ఉన్నారు, మీరు బిజీగా ఉన్నారు ఆ రోజు.
అవునవును, గ్రేట్. చెప్పండి మన
అన్న
మేమంతా కలిసి బీహార్లో, బీహార్ నుంచి పాట్నా నుంచి వస్తున్నాం.
సార్ రండి రండి రండి, వాళ్ళకి ప్లేస్
ఆ బీహార్లో ఉన్న వాళ్ళు ఏం చేసినప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ మినిస్టర్ ఉండే, రైల్వే మినిస్టర్, బాత్రూంల కాడ బండబెట్టిరు మమ్మల్ని రిజర్వేషన్ వాళ్ళని.
రండి సార్, ఇటు రండి.
అప్పుడు సార్ నమస్కారం. నమస్తే సార్. నమస్తే సార్. నమస్తే సార్. సార్ నమస్తే. దా అన్నారా?
చిన్న ఇలా దిగలే, ఫోటో దిగలే.